హాయ్, హలో, నమస్తే, welcome to our channel. So Telugu ప్రజలకి ఆల్మోస్ట్ ఒక 6-7 ఇయర్స్ బ్యాక్ బీట్ బాక్సింగ్ అనే ఒక కళ ఉంటుంది, దీంట్లో ఆర్టిస్టులు కూడా ఉంటారు అని బీట్ బాక్స్ని తెలుగు ప్రజలకి పరిచయం చేసిన ఒక వ్యక్తి మనతో పాటు ఉన్నాడు. ఒకసారి మాట్లాడదాం. Dikshit అతని పేరు. సో ఒక 6 years or 7 years back నేను ఒక టీవీ ప్రోగ్రాంలో ఇతన్ని చూశాను అనమాట. సో అప్పటి నుండి వెయిట్ చేస్తున్నా, ఇతన్ని ఎప్పటికైనా ఎన్ని రోజులకైనా నా త్రూ ఇంకా కొంతమంది ప్రజలకి పరిచయం చేయాలి. అసలు అతను ఈ కళ ఎట్లా నేర్చుకున్నాడు, ఈ బీట్ బాక్సింగ్ అనేది నేర్చుకోవాలని తనకి ఎందుకు అనిపించింది అనేది ఒకసారి Dikshit ఉన్నారు, మాట్లాడదాం. Hi bro.
Hi bro. Hi.
So first నాకున్న డౌట్ ఏంటంటే, అసలు మీరు జనరల్గా అంటూ ఉంటారు కదా, ఏమైనా స్పీకర్లు మింగేశారా అని చెప్పి, అట్లా ఏమైనా ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ మీరు తినేసి ఉంటారా చిన్నప్పుడు?
హుహు. అహా! అట్లేం లేదు బ్రో. యాక్చువల్లీ నేను ఇది 10th అయిపోయిన తర్వాత, అంటే 10thలో మేము మా భాష్యం మా స్కూల్ అంటే స్కూల్ భాష్యం దిల్‌సుఖ్‌నగర్‌లో.
ఓకే.
ఆల్ అంటే మా ఫ్రెండ్స్ అందరూ గూడా మేము బెంచెస్ మీద అంటే తెలుసు గదా! ఇప్పుడు బెంచెస్ మీద మనం బ్యాండ్ కొడుతుంటాము.
<chuckles> బ్యాక్ బెంచర్స్ అంటే.
మొత్తం మహారాష్ట్ర బ్యాండ్, తీన్మార్ బ్యాండ్ అట్లా ఇట్లా కొడుతుంటాం. సో, అట్లా నేను బ్యాండ్ మీద చాలా ఇంట్రెస్టింగ్ మ్యూజిక్ అంటే ఇంట్రెస్టింగ్ ఉండే.
ఓకే. ఓకే.
చిన్నప్పటి నుంచి కూడా నాకు మ్యూజిక్ అంటే ఇంట్రెస్టే ఉండే. చిన్నప్పట్లో వేరే ఆర్ట్ ఉంటుండే. లైక్ డాన్స్ ఉండే ఎక్కువ ఫుల్.
ఓకే. ఓకే.
ఆ తర్వాత మ్యూజిక్ వచ్చేసింది. సో, అట్లా చేస్తూ, చేస్తూ, చేస్తూ ఈవెన్ మా ఫాదర్ కూడా ఇట్లా మిమిక్రీ టైప్ బీట్స్ చేస్తుంటూ ఉంటాడు.
ఓకే.
సో, అట్లా నేను కూడా ఇమిటేట్ చేస్తుండే. నాకు తెలవదు ఏంది ఇదేమంటారు దీన్ని so and so beat box అంటారు అది ఇది అని తెలవదు. మా ఫ్రెండ్ చెప్పిండు. కొలీగ్స్ ఉంటారు కదా! ఇంటర్‌లో చెప్పిండు సో అండ్ సో ఇదే దీన్ని బీట్ బాక్స్ అంటారు. సో అండ్ సో అది ఇది అని. సో, అప్పుడు నేను సెర్చ్ చేయడము, అరే! ఇది చాలా యూనిక్ ఉంది భయ్. అరే! ఇట్లా ఎవరు చేయలేరు. ఇప్పటివరకు ఎవరు చేయలే. నేను చూడలే ఎవరిని అసలు.
అవును.
ఇప్పుడేముంది సింగింగ్ అందరు చేస్తారు. ఇప్పుడు ఈ యాక్ట్ ఇప్పుడు ర్యాపర్స్ ఉన్నారు. సింగింగ్ ఉన్నది. అసలు మనం ఇట్లాంటి ఆర్ట్‌ని చూసినామా అసలు? చూడలే. భయ్ ఇప్పుడు కొత్త యూనిక్‌నే ఎవరైనా చూస్తారనేసి యూనిక్ టాలెంట్ ఉంది. చూస్ అంటే నాకు మ్యూజిక్‌లో నా యాక్చువల్ అల్టిమేట్ థింగ్ ఏందంటే మ్యూజిక్ కంపోజర్ అవ్వాలి అండ్ మ్యూజిక్ కంప్లీట్‌గా నా సాంగ్స్ తీసి ఆల్బమ్ సాంగ్స్ తీసి లేకపోతే మూవీస్‌కి బ్యాక్‌గ్రౌండ్ స్కోరింగ్ మూవీ సాంగ్స్ చేయడము.
ఓకే.
మూవీ అనే కాదు, లైక్ యూట్యూబ్‌లో నా ఆల్బమ్ సాంగ్స్ సింగిల్స్ చేయాలి. కంప్లీట్ మ్యూజిక్ డైరెక్టర్ కావాలి. నా సాంగ్స్‌తోని ఎదుటి మనిషి హార్ట్ కరిగిపోవాల.
ఓకే.
పాగలైపోవాలి.
<chuckles>
ఆడు అన్నీ మర్చిపోయి టెన్షన్ ఫ్రీ ఉండి కూల్ చిల్ ఎంజాయ్ చేయాలనేది నా main goal, main concept.
ఓకే. So నీకు first ఇది అందుకంటే ఫస్ట్ మీకు పేరు తీసుకొచ్చింది అయితే నేను టీవీ షోలో చూసినప్పుడు ఈ తీన్మార్ ఈ బ్యాండ్ మీరు అది చేయడం వల్ల అది చాలా వైరల్ అయింది వీడియో అప్పుడు.
So
నాకు చాలా బాగా నచ్చింది.
అవునవును.
ఏంటిది నోట్తో కూడా తీన్మార్ చేస్తున్నాడు అన్నట్టు నాకు అనిపించింది. సో ఈ డిస్కషన్ ఈ మిగతా క్వశ్చన్స్ అన్ని మనం తర్వాత పెట్టుకుందాం, కానీ ఫస్ట్ ఈ బ్యాండ్తో స్టార్ట్ చేద్దాం మనం తీన్మార్ తోటి.
డన్. చలో బ్రో పక్కా నువ్వు. సో తీన్మారా బ్రో చలో.
నేను వైబ్ అవుతున్నా ఇక్కడ మీరు అలా చేస్తుంటే.
అదే. అదే.
ఆ! నిజంగా మనం పెళ్ళిలో ఇట్లాంటి ఏరియాస్‌లో మనం ఎక్కువ వైబ్ అయ్యేదంటే హైదరాబాద్ is Teenmaar main ఇంకా.
హ్మ్. అవు.
సో, చాలా వైబ్ అయితుంటారు. సో ఆ!
అవును బ్రో. కరెక్టే.
సో, నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు స్టార్టింగ్‌లో ఎవరైనా కూడా ఒక 3, 4 సౌండ్స్ స్టార్టింగ్‌లో ట్రై చేయలేరు. సో, ఫస్ట్ ఏ సౌండ్ ట్రై చేశారు మీరు?
అవును. ఆ! బ్రో.
ఐడియా ఉందా?
అంటే ఇప్పుడు ఎన్నో రోజులయిపోయింది బ్రో.
<laughs> ఓకే.
అంటే ఫస్ట్ స్టార్ట్ చేసింది ఎవరికైనా చూడు బ్రో. బేసికల్లీ బీట్ బాక్స్‌లో నాకు ఇగ అనే సౌండే హై హార్ట్స్ అంటారు దాన్ని. డ్రమ్ కిట్‌లో మనకి ఎన్ నంబర్ ఆఫ్ ఇప్పుడు కిక్, స్నేర్ అని ఉంటది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
హై హార్ట్స్ ఉంటాయి. అవి కొన్ని సిలబల్స్ ఉంటాయి. అట్లా వేరే వేరే పేర్లుంటాయి.
ఓకే.
బీట్ బాక్స్‌లో ఇదే అంటారు.
హుహు.
దాంట్లో డిఫరెంట్ నేమ్స్ ఉంటాయి.
హ్మ్.
ఇది హై హార్ట్ అనమాట.
ఓకే.
అది నేర్చుకుంటే చిన్న థింగ్ అది నేర్చుకున్న.
హ్మ్.
తర్వాత కిక్ నేర్చుకోవడానికి ఇబ్బందయింది. అది ప్రెషర్‌తోని చాలా అది
హ్మ్. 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 హ్మ్.
ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఫస్ట్ ఫస్ట్ కొద్దిగా అజీబ్ అనిపిస్తుంటది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ప్రొఫెషనల్ లెవెల్‌లో అయిపోయిన తర్వాత అంతా ఫ్రీ అట్లా లైక్ ఫ్రీ ఫ్లో ఉంటది మొత్తం.
హ్మ్. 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 హ్మ్.
సో, ఫస్ట్ నేను ఈ ఇది నేర్చుకున్నాను.
స్టార్టింగ్‌లో అదింకా.
ఇట్లా హై హార్ట్స్ చిన్న చిన్నగా అప్పుడు నేను ఎప్పుడుండే బ్రో ఇంటర్ 10th దాటి జస్ట్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ అనుకో.
హ్మ్. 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 హ్మ్.
ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుంచి నాకు తెలుసు.
హుహుహు. హ్మ్. హ్మ్.
ఇట్లా ఒక ఆర్ట్ ఉంటది. ఇట్లా సో అండ్ సో చేయొచ్చు అని.
హ్మ్.
10th వరకు మొత్తం డీజేయింగ్ అది వర్చువల్ డీజే అది ఉంటుండే కదా!
<chuckles> మిక్సింగ్.
మిక్సింగ్, గిక్సింగ్ చేస్తుండే పాటని అది ఇది చేస్తుండే.
అవునవునవును. అవును.
మంచిగా అది అప్పటికి మంచి స్టఫ్ వస్తుండే బయటికి.
హ్మ్. హుహు. అంటే ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచెల్లి మిక్సింగ్‌లు.
ఆ! ఇంట్రెస్ట్ ఉండే. ఇంట్రెస్ట్ ఉండే.
హ్మ్.
సో, అది హై హార్ట్స్ అనేది నేర్చుకున్నాను అనమాట.
అది నేర్చుకున్నా.
తర్వాత కిక్ అని, తర్వాత స్నేర్ అని ఒక్కొక్క దానికి మస్తు రోజులైతది నేర్చుకొని.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ పర్ఫెక్ట్ సౌండింగ్ రావడానికి.
హ్మ్.
అప్పుడు ఒక పిచ్చి ఉండే బ్రో. అంటే అట్లా <tsk> అది యాక్ట్ చూడంగానే నేను ఫిదా అయిపోయినా. అరే!
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది యూనిక్ ఉంది. దీన్ని చేయాలా? ఇది పీపుల్‌కి చూపియాలి. ఇది చూపిస్తే అట్రాక్ట్ అయితారు.
హ్మ్.
ఆ స్మైల్ వస్తది అని.
అవును. సో, ఎన్ని ఇప్పుడు అంటే ఎట్ ఎ టైమ్ ఎన్ని సౌండ్స్ చేస్తావు బ్రో నువ్వు? ఒక బీట్ ఇస్తుంటే ఎన్ని సౌండ్స్ మిక్స్ అవుతూ వస్తాయి?
ఆ!
టాప్.
అంటే బ్రో అంటే చేయొచ్చు బ్రో. బేసికల్లీ నేను అట్లా లెక్క పెట్టను.
<chuckles> ఓకే.
అంటే నార్మల్లీ టీవీ షోస్‌లో చూసుంటే 5 సౌండ్స్ చూపించి కలపడం అట్లాంటివి చేసిన.
హ్మ్. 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 హ్మ్.
4 సౌండ్స్ చూపించి కలపడం చేసిన.
అవును.
అవి 5 సౌండ్స్ అనేది బేసిక్ థింగ్.
హుహుహు.
దానికన్నా మించిపోయి కూడా కలిపి ఒకసారి అంటే ఎట్ ఎ టైమ్ అనేది చెప్పొద్దు గానీ, కలిపి చేయడం అనేది చెప్పొచ్చు.
చేయొచ్చు. హ్మ్. కలిపి చేయాలి. ఓకే. ఓకే. ఆ!
ఒక సౌండ్ చూపిస్తాము.
హ్మ్.
దాన్ని తర్వాత ఇంకోటి యాడ్ అయితది.
హ్మ్.
తర్వాత ఇంకోటి యాడ్ అయితది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకోటి యాడ్ అయితది.
ఓకే.
అదనమాట.
సో, ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం మీరు.
ఇప్పుడు టీవీ షోస్‌లో చేసిందైతే బ్రో 5 సౌండ్స్ టుగెదర్ అని కలిపి చేసింది.
హ్మ్. హ్మ్.
'ఢీలో' చేసిన బ్రో. 'ఢీ 14లో' మనం పెర్ఫార్మన్స్ ఇచ్చినాం.
హ్మ్.
డాన్స్ అండ్ బీట్ బాక్స్ 'ఢీ 14లో' అప్పుడు నాది ఒక స్పెషల్ యాక్ట్ ఉండే అనమాట.
అవును. హ్మ్.
నేను బీట్ బాక్స్ చేస్తుంటే ఇక్కడ డాన్స్ చేసారు.
డాన్స్ డాన్స్ చేస్తారు. అవును. హ్మ్.
అదేంటంటే అప్పుడు మనకి జడ్జెస్ అప్రిషియేషన్ చేస్తారు. అప్పుడు నేను ఇది ఒక చేసిన అనమాట.
హ్మ్.
ఈ బీట్ ఏంటంటే లైక్ ఇట్లా 5 సౌండ్స్ ఉంటాయి బ్రో ఫస్ట్.
ఓకే.
తర్వాతనేమో ఇది, తర్వాత కిక్.
హ్మ్.
సో ఇప్పుడు
ఓకే. హ్మ్. హ్మ్.
అది బ్రో.
సూపర్. ఓకే.
సో ఇట్లా 5 సౌండ్స్ చూపించి లైక్ ఇంప్రెస్ చేయడం.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు కూడా ఇప్పుడు తెలియని వాళ్ళకి కూడా ఏంటంటే ఒక్కొక్కటి చూపించి చేస్తుండు, అర్థమవుతుంది జరా.
దీంట్లో ఇప్పుడు జనరల్ బీట్ బాక్స్ చేస్తే అర్థం కాదు.
అర్థం కాదు, ఏమేమి కొట్టేస్తుండు టక్ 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 అంటారు, అర్థం కాదు.
సో, ఫస్ట్ మీరు <laughs> సో, ఫస్ట్ సౌండ్‌ని వాళ్ళకు చెప్పి దాని తర్వాత చేయటం మళ్ళీ అన్ని మిక్స్ చేసి.
అవును.
ఓకే.